ఇది మొదటిసారి కాదు, ఇది గత దశాబ్దాలుగా ఎప్పుడు జరుగుతూ ఉంది. టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండటం. ఎందుకు ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగిందనేది మొత్తం మాట్లాడాను. రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మనస్ఫూర్తిగా తప్పు జరిగింది, బాధ్యత తీసుకుంటున్నాం. క్షమాపణలు ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ, వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ, ఏడుకొండల వారి భక్తులందరికీ, హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి, క్షతగాత్రులైన వారికి, ప్రతి ఒక్కరికి, ప్రాణాలు కోల్పోయిన కుటుంబ వారికి, వారి బంధు వారి కుటుంబంలో కుటుంబాలకి, స్నేహితులకి, బంధువులకి తప్పు జరిగింది. మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు అడుగుతుంది. రెండు చేతులెత్తి క్షమాపణలు అడుగుతుంది.
నిన్న ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళారు అక్కడికి. నేను ప్రజలకు అందరికీ అందరి తరఫున క్షమాపణ చెప్తున్నాను, ఇంకా ఈవో గారు చెప్పాలి, వాళ్ళు చెప్పాలి, వీళ్ళు చెప్పాలి అని ఆయన బాధ్యతగా ఆ క్షమాపణతో ఆయన సరిపెట్టేశారు. లడ్డు ఇష్యూ వచ్చింది మనందరూ తెలుసు, ప్రాయశ్చిత దీక్షను దీక్ష చేశారు తెలుసు. ఇప్పుడు దీనికి ప్రాయశ్చిత దీక్ష ఎవరు చేస్తారు? ఎంత పని చేసినా ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి thanks అని చెప్పినట్లు, లేకపోతే సారీ అని చెప్పినట్లు సారీ చెప్పేసి అయిపోతా, కరెక్ట్ కాదు కదా. ఏదైనా నిన్న జరిగిన సంఘటన మాత్రం క్షమించరాంది.
ప్రాయశ్చిత దీక్ష ఎవరు చేస్తారు?
ఏదో సారీ చెప్పేస్తామంటే, లేకపోతే బ్రిటిష్ వాళ్ళు పదాలాగా వచ్చి సారీ చెప్పేస్తాము, లేకపోతే thanks చెప్పేస్తామంటే కాదు.